షలోం అలైకిం. దేవుని పరిశుద్ధమైన నామానికి స్తోత్రాలు. పరిశుద్ధ గ్రంథమైనటువంటి బైబిల్లో కీర్తన తొంభై రెండు మొదటి వచనం, యెహోవాను స్తుతించుట మంచిది, మహోన్నతుడా నీ నామమును కీర్తించుట మంచిది. దేవుని పరిశుద్ధమైన నామానికి స్తోత్రాలు. దేవుని స్తుతించాలి. మన దేవుడు స్తుతులకు పాత్రుడు. ఇశ్రాయేలు చేయు స్తోత్రముల మీద ఆయన ఆసీనుడు. పరిశుద్ధ దే దూతలు, ఆ యొక్క కెరూపులు, సెరాపులు, ఇరవై నలుగురు పెద్దలు తమ కిరీటములను పడవేసి దేవుని స్తుతించారు, ఆరాధించారు, మహిమపరిచారు, ఘనపరిచారు. ప్రియ దైవజనమ, నేటి దినాల్లో ఆరాధన ఒక విపరీతమైన ధోరణిలో వెళ్తూ ఉంది, ఒక వింతైన ధోరణిలో వెళ్తుంది. అసలు ఆరాధనకు పదాలేంటి, ఆరాధనకు పాటలేంటి? క్రైస్తవులు కన్జర్వేటివ్ క్రిస్టియన్స్, అంటే మార్పు కోరన్నటువంటి వారు. పరిశుద్ధ గ్రంథం నుంచి ఒక పదమైనను ఒక పొల్లైనను పోనీయనటువంటి స్వభావంతో బ్రతుకున్నటువంటి వారు క్రైస్తవులు. అట్లా బైబిల్ కాపాడబడ్డందుకే నేటికి మనకు అదే పరిశుద్ధ గ్రంథం, శిష్యులు రాసినటువంటి సువార్తలు, దైవజనులు రాసిన సువార్తలు, అవి మన వద్దకు నేరుగా వచ్చాయి. ఒకవేళ మనుషుల హావభావాలను బట్టి, వారి యొక్క వ్యక్తిగత అభిప్రాయాలను బట్టి, మనోభావాలను బట్టి కనుక ఎవరికి వారు కనుక బైబిల్ను తర్జుమా చేసి ఉంటే, రాసి ఉంటే, మనకు అందించి ఉంటే ఇప్పటికి మన విశ్వాసం ఎంత చెదిరిపోయి ఉండేది. కాబట్టి we need to be conservative Christians. క్రైస్తవులంగా మనము మార్పు చేయని క్రైస్తవులంగా ఉండాలి. కొత్తగా ఏదైనా వస్తే దాన్ని చేర్చుకుంటున్నాం. సంఘాల్లో క్రొత్తగా వచ్చినటువంటి బోధలన్నీ చేర్చుకుంటున్నారు, కొత్తగా వచ్చిన పాటలన్నీ చేర్చుకుంటున్నారు. ఇవన్నీ కూడా సంఘాన్ని గలిబిలి చేస్తున్నాయి. ఆరాధన ఆరాధన అని పాడకుంటే ఆరాధననే కాకుండా అయిపోతుంది. ఆరాధన ఆరాధన అంటేనే ఆరాధన. బైబిల్లో ఆరాధన అనే పదం ఎక్కడుంది? యెహెజ్కేలులో నలభై నాలుగు రెండు మూడులో తప్ప ఇంకెక్కడ కూడా ఆరాధన అనే పదం మెన్షన్ చేయబడలేదు. స్తుతి ఉంది, స్తోత్రం ఉంది, మహిమ ఉంది, ఘనత ఉంది, పరిశుద్ధుడు అన్నాడు, మహోన్నతుడు అన్నాడు, సర్వాధికారి అన్నాడు. ఎన్ని పదాలు ఉన్నాయి? ఆరాధన is a process, not a praise. ఆరాధన ఒక విధానం. విధానమా విధానమా విధానం అంటే ఆరాధన ఎట్టయితుంది? స్తుతి స్తుతి, స్తోత్రం స్తోత్రం అవైనా కొంచెం మీనింగ్ఫుల్గా ఉన్నాయి. కాబట్టి ప్రియ దైవజనమా, పాటలు చాలా విచిత్రంగా వస్తున్నాయి. చాలా భారంతో వేదనతో మాట్లాడుతున్నాను, పరిశుద్ధాత్మ నడిపింపుతో మాట్లాడుతున్నాను. ఇది సంఘాలకు తగదు. మనం చాలా వినయంతో, దేవుని యందు భయభక్తులతో మన యొక్క పాటలైనా ప్రార్థనలైనా ఆరాధనలైనా జరిగించుకోవాలి. ఒక చోట చాలామంది దైవజనులు ఉన్నారు. ఒక ఆమె ముందరికి వచ్చి పాట పాడుతుంది, నా ప్రియుడా పెళ్లి కుమారుడా, ఎప్పుడయ్యా మన వివాహము, ఎప్పుడయ్యా ఈ లోక కళ్యాణం అని పాడుతూ ఉంది. విశ్వాసులందరూ చప్పట్లు మూసుకొని చప్పట్లు కొడుతూ పాడుతూ ఉన్నారు సంతోషంగా. అక్కడ ఉన్న దైవజనులందరూ కూడా అట్టే కూర్చున్నారు, ఎవ్వరేమంటలేరు. అయితే పిలువబడినటువంటి దైవజనుడు, ముఖ్య వక్త, ఆయన లేచి చట్ ఆపండి, ఆపేసేయండి, ఏం పాడుతున్నారు, బుద్ధుందా మీకు అని చెప్పి గట్టిగా అరిచాడు. కొంచెం అది అంత మంచిగా అనిపించకున్నా కానీ అది కొంత ప్రజలలో ఏదో మార్పు తెచ్చింది. అని అన్నాడు, what are you singing? ఎప్పుడయ్యా మన వివాహము, ఎప్పుడయ్యా లోక కళ్యాణము? లోక కళ్యాణం ఏంది, నీ వివాహం ఏంది? ప్రభువు వచ్చేది తీర్పు తీర్చడానికి వస్తున్నాడు. మధ్యాకాశంలో ఆయన వచ్చినప్పుడు ప్రతి నేత్రము ఆయన చూస్తున్నాను రాయబడింది. క్రీస్తును నమ్మని వారు రొమ్ము కొట్టుకుంటారని, ఏడుపు, వెడబొబ్బలు, అంగలార్పు, రోదన ఇవన్నీ ఉంటాయని బైబిల్ చెప్తే, ఎప్పుడయ్యా మన వివాహము, ఎప్పుడయ్యా లోక కళ్యాణము, what non sense అని ఆయన తిట్టాడు. ఏ దయజన మా సంఘ కాపరికి తెలియదు, ఆ కాపరితో పాటు సహకరిస్తున్నటువంటి అనేక మంది కాపర్లకు తెలియదు. ఎవ్వరు ఏమనట్లే. పాటలలో దోషాలు ఎన్ని ప్రవహిస్తున్నాయో సంఘాలు తెలుసుకోవటం లేదు, కాపర్లు సవరించటం లేదు, సేవకులు వాటిని గ్రహించటం లేదు. పాటలు తెలుగులోనే ఉన్నాయి, పాటలు మన లాంగ్వేజ్లోనే, మన భాషలోనే, మన యాసలోనే ఉన్నాయి. కానీ పాటలో ఉన్న అర్థాలను మనం గమనించటం లేదు. ఆర్ఆర్కే మూర్తి గారు ఒకసారి అన్నాడు, యేసుక్రీస్తు స్తుతిస్తూ ఆయన పాడినటువంటి పాట, నీ రాకడ ఎప్పుడయ్యో అనే పాట ఆయన పాడితే, ఆయన ఎప్పుడు వస్తాడో అసలు నీ పోకడ ఎప్పుడుందో చూసుకొని ఆర్ఆర్కే మూర్తి గారు కొంచెం వ్యంగ్యంగా చెప్పారు. ప్రియ దేవుని సంగమా, నేటి దినాల్లో పాటలు చాలా విచిత్రంగా వస్తున్నాయి. ఆరాధన అనే పదం బైబిల్లో రెండుసార్లే ఉంది, మీరు చూసుకోండి. స్తుతి, స్తోత్రం, మహిమ, ఘనత, ఎన్ని పదాలు ఉన్నాయి. దావీదు ఎన్ని పదాలు మనకు నేర్పించాడు, ఎంత స్తుతిని నేర్పించాడు, ఎంత మహిమాన్వితమైనటువంటి పదాలను మనకు నేర్పించాడు. వాటన్నిటిని మనం పక్కకు పెట్టి ఆరాధన, స్తుతి, ఆరాధన సంఘాలు ఎంచుకోవాలి. We are Christians, క్రైస్తవులు. మనం కన్జర్వేటివ్ క్రిస్టియన్స్, మార్పు ఒప్పుకోనటువంటి క్రైస్తవులు. ఏ మార్పు ఒప్పుకో, పరిశుద్ధ గ్రంథంలో ఉన్నటువంటి పదాలను మార్చనీయం, అక్షరాలను మార్చనీయం. అక్కడ ఉన్నవే మనం మాట్లాడతాం, అక్కడ ఉన్నవే మనం బోధిస్తాం, ప్రభు చెప్పిందే మనం మాట్లాడతాం, కొత్తవి మనం చేర్చాం. నేటి కాలంలో ఏమైందంటే అనేకమైన దుర్బోధకులు వారి యొక్క సిద్ధాంతాలతో ఒక పాట రాసి మన మధ్యలోనికి ఇడిచిపెడుతున్నారు. అవి ఇంకా మనం కళ్ళు మూసుకొని మనము, మన భక్తులు, మన యొక్క సేవకులు, కాపర్లు అందరూ ఓ తెగ ఆరాధన భావంతో పాడుకుంటున్నారు. దైవజనమ దయచేసి గుర్తించాలి. దయచేసి మనం వాక్య సందేశం చెప్పినప్పుడు, వాక్యం బోధించినప్పుడు ఇటువంటి వాటిని సవరించాలి. We have to correct. ఇవి సరిచేయబడాలి. చాలా పదాల్లో దోషాలు ఉన్నాయి. చాలా పదాల్లో దేవుని యొక్క పాటలే అన్నీ, కానీ అన్ని దేవుని యొక్క వాక్యాన్ని ఆధారం చేసుకుని రాయబడినవే. కానీ ఒక వచనం వాక్యాధారం ఉంటుంది, ఒక వచనం వాక్య వ్యతిరేకం ఉంటుంది. పరిశీలించండి. సేవకులు కదా, తర్బీయత నొందిన సేవకులు కదా, ఆత్మ పొందిన సేవకులు కదా, పరిశుద్ధాత్మ వరం కలిగిన సేవకులు మీరు. కాబట్టి మీకు మీకు అగోచరమైనది ఏది కూడా ఉండదు. కాబట్టి పరిశీలించాలి. What are we promoting? ఏ పాటలను మనం ఒప్పుకుంటున్నాం? ఏ పాటలను మన సంఘాల చేత పాడిస్తున్నాం? ఏ పాటలు మనకు ఇవి ఏమైనా ఉల్లసించి గంతులేయటానికి పాటలా? ఒక ఆయన అంటాడు, ఆడుచు పాడుచు మనం దేవుని స్తుతి. What nonsense! ఒక ఆయన ఆ వేదిక మీద డాన్స్ వేస్తున్నాడు. కుతూహల మార్బాటమే. కుతూహలమా? దేవుని సన్నిధిలో కుతూహల మార్బాటం ఉంటుందా? అక్కడ యోహాను ఏం చేశాడు? ప్రకటన గ్రంథంలో ప్రభు కనబడ్డప్పుడు, ప్రభు యొక్క ఆ యొక్క వెలుగును చూసినప్పుడు, ప్రభు యొక్క పాదముల మీద ఆయన సాష్టాంగపడ్డాడు. He could not raise his head. తన తలను పైకి ఎత్తలేకపోయినాడు. యెషయా ఏమంటున్నాడు? వా నేను పాపిని అంటున్నాడు. మోషే ఏమంటున్నాడు? పేతురు ఏమంటున్నాడు? When they felt the presence of God, what did they say? మనకు కుతూహలం ఆర్భాటమా, గంతులా, నాట్యమా? ఏం పాడుతున్నాము? ఏం పాడుతు ఈ పాటలు ఎవరో రాసి మన మీద విడిచిపెడుతున్నారు. దయచేసి క్షుణ్ణంగా పరిశీలించండి. నేను చెప్తున్నానని కాదు, కానీ మీరు దేవుని ఆత్మ ద్వారా వాక్యపు వెలుగులో దయచేసి పరిశీలించండి. చాలా పాటలు క్రైస్తవ అనుభవం లేని వాళ్ళు రాస్తున్నారు, విశ్వాస అనుభవం ఏమటుకు లేని వాళ్ళు రాస్తున్నారు. అన్నీ అంటలేను నేను, కొన్ని పాటలు విశ్వాస అనుభవం కలిగిన వారు రాస్తున్నారు. మనందరికీ తెలుసు, ఆంధ్రప్రదేశ్ కీర్తనలు, సువార్త కీర్తనలు, సియోను గీతాలు, అనేకమైన పాటల్లో ఆత్మానుభవం చేత రాయబడినటువంటి పాటలు ఉన్నాయి. పురుషోత్తం చౌదరి గారు రాసిన పాటలు, బేతాల జాన్ గారు, గొల్లపల్లి నతానియేల్ గారు, వీరు రాసిన పాటలు ఎంత ఔన్నత్యంలో ఉన్నాయి. ఇప్పటికీ సంఘాలు పాడుకుంటాయి. అందులో ఆరాధన ఆరాధన ఉందా? అందులో స్తుతి స్తుతి ఉందా? అందులో ఏమున్నాయి? ఆరాధన మళ్ళీ అది పాటలు ఆరాధన సంబంధమైనవి. మా సీనియర్ పాస్టర్, మేము చిన్నగున్నప్పటి నుంచి కండ్లారా చూసిన మా పాస్టర్ అంటుండే, పిలుపు వాక్యం మొదలుకొని ఆశీర్వాదం వరకు అంతా ఆరాధనే. That's that's worship. Sunday worship అంటాం. అంటే వర్షిప్ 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 వర్షిప్, ఆరాధన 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 అంటే that's not the word, అది కాదు. కాబట్టి దేవజనమ దయచేసి మనము జ్ఞాపకం ఉంచుకోవాలి. ప్రకటన పదమూడులో అంటాడు, అచ్చట మోషే రాసిన కీర్తనయు గొర్రెపిల్ల కీర్తనయు వారు పాడుదురని రాయబడింది. మోషే రచించిన కీర్తన ఏంటో గొర్రెపిల్ల కీర్తన ఏంటో మనకు తెలియదు. Many songs are being written. చాలా పాటలు రాస్తున్నారు, అనుభవరాహిత్యమైనటువంటి పాటలు, పాపమును కనబరచని పాటలు, తీర్పును ప్రకటించని పాటలు, భయము కలిగించని పాటలు, దేవుని యందు ఒక శ్రద్ధ కలిగించినటువంటి పాటలు చాలా ఉన్నాయి. నాట్యము, గెంతులు, కింద పడటం, ఎగరటం, this is the present days worship, ఆరాధన. ఆరాధన. ప్రియ దైవ సంగమ, దయచేసి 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 దేవుని ఆత్మ ద్వారా పరిశీలించండి. నేను కూడా పాడించాను కొన్నిసార్లు, నేను కూడా ఆ పాటలు సంతోషించాను, చాలా బాగున్నాయి కదా. కానీ ఒక వచనము వాక్య సంబంధం ఉంటుంది, మరో వచనం వాక్యాన్ని దూరంగా తీసుకుపోయినట్టు ఉంటుంది. Just carefully observe it, చాలా జాగ్రత్తగా గమనించండి, you will find it. చాలా పాటల్లో చాలా పాటల్లో ఆ యొక్క దోషం కనబడుతుంది. మనం వాటిని గమనించినా మనం కన్విన్స్ చేయబడతాం. మనము ఒప్పుకోబడితేనే, మనం ఒప్పించబడితేనే, ఆత్మ ద్వారా ఒప్పించబడితేనే ఇవి సంఘాల్లో సరిచేయబడతాయి. మనము ఎవరో చెప్పినందుకు కాదు, నేను చెప్పినందుకు కాదు, ఎవరో పాడించినందుకు కాదు, మీరు పాడుతున్నందుకు కాదు, దేవుని యొక్క ఆత్మ చేత ఒప్పించబడినటువంటి ఆ స్తుతి, ఆ యొక్క కీర్తన, ఆ యొక్క ధ్యానము, ఆ యొక్క స్టడీ మనకు కావాలి. కాబట్టి ప్లీజ్ దయచేసి మీరు అన్యథా భావించకండి, వీటిని పరిశీలించండి. మంచి దైవజనుడు, దేవుడు మిమ్మల్ని పిలిచాడు, ఏర్పరచుకున్నాడు, మీకు దేవుని ఆత్మనిచ్చాడు, ఆయన యొక్క పరలోక జ్ఞానాన్ని ఇచ్చాడు, పరిశుద్ధ గ్రంథాన్ని మీకు ఇచ్చాడు. ఇవన్నీ మీకు ఇచ్చి మనము అర్థం పర్థం లేనటువంటి పాటలను పోషించడం ఏంటి, వాటిని పాడించటం ఏంటి, వాటిని మనం పాడటం ఏంటి, వాటితో మనం కొట్టుకుపోవటం ఏంది, మన సంఘాలు కొట్టుకొని పోవటం ఏంది. నేను ఒక సంఘాన్ని చూశాను, అది మనందరికీ తెలుసు, దాదాపు ఇండియా అంతటా ఉన్నటువంటి ఒక సంఘం, ఆ పేరు చెప్పను కానీ వాళ్ళు సంఘము అనుమతించిన పాటలు తప్ప వేరే పాటలు అస్సలు పాడరు. వాళ్ళు సేవకుడు చెప్పిన మాటలు తప్ప ఇంకెవ్వరి మాటలు వాళ్ళు వినరు. ఒక్కోసారి అనిపిస్తుంది ఒకవేళ ఇది they may be wrong అనిపిస్తుంది. కానీ ఇప్పుడు ఈ లిబరల్ థియాలజీలో ఈ విచ్చలవిడి లేకుంటే దేన్నంటే దాన్ని అనుమతించేటటువంటి మన యొక్క ఆరాధనల్లో, ఈ యొక్క మన యొక్క ధ్యానంలో, వాక్య బోధనలో చూస్తే they are right అనిపిస్తుంది. They know what they teach. వాళ్ళు ఏం ప్రసంగిస్తున్నారో వాళ్ళు తెలుసు. వాళ్ళ కాపరి ఏం చెప్తున్నాడో, వాళ్ళ కాపరి ఏం జీవిస్తున్నాడో, చెప్పిందే చేస్తున్నాడా, చేసిందే చెప్తున్నాడా వాళ్ళకి తెలుసు. Now we have fashion. ఒక మీటింగ్ అనేసరికి we need a great speaker. చాలా లైమ్ లైట్లో ఉన్నటువంటి ఒక స్పీకర్ కావాలి. ఆయన ఎవరు, ఎక్కడున్నాడు, ఏం చేస్తున్నాడు ఎవరికి తెలియదు. ఇక దైవజనమ, దయచేసి మనం సరి చేసుకోవాలి, మనం సరి చేయబడాలి. వాక్యం సరి చేయడానికే ఉంది, అందరినీ సరి చేయడానికే ఉంది. నన్ను, నిన్ను, మనందరినీ కూడా సరిగా దేవుని ఎదుట నిలబెట్టడానికి పరిశుద్ధ గ్రంథంలో దేవుడు మనకి ఇచ్చాడు. So every day we need to check ourselves. ఒక దైవ సేవకుడు ఎంత భయంకరమైన మాట చెప్పాడంటే, ప్రతిరోజు ఉదయాన్నే లేచి వాళ్ళు టీవీ ముందు కూర్చొని టీవీ చూస్తూ ఉంటారంట. ఆ గంట సేపు ఎవ్వరి డిస్టర్బెన్స్ ఉండొద్దని, ఆ చిన్న పిల్లోడు ఏడుస్తుంటే కూడా ఆ పిల్లోడు నోరు ముయ్యమని ఆ యొక్క ఇంటి యజమాని గద్దించినట్టు చెప్పాడు. ఆ స్త్రీ తీసుకెళ్ళి కొంతసేపు ఇంట్లో లోపల పెట్టి మళ్ళీ వచ్చింది. మళ్ళీ కొంతసేపటికి ఆ పిల్లవాడు ఏడిస్తే మళ్ళీ ఆ యజమాని మళ్ళీ గట్టిగా ఉండి ఏంటది ఏడుస్తున్నాడు, వాడిని నోరు మూయించు అంటే ఆ స్త్రీ నోరు మూయించి వచ్చి చెప్పిందట, ఇంకెప్పటికీ నోరు తెరవడు, నేను నోరు మూయించాను. ఏం చేశావు అంటే నేను గొంతు నిలిమి చంపేశాను అని చెప్పిందట. పిచ్చి కథలు. ఎవరైనా ఏ తల్లైనా పసికందను గొంతు విసికి చంపుతుందా? ఏం కథలు చెప్తున్నారండి, ఏం మాట్లాడుతున్నారు? మళ్ళీ చాలా గొప్ప దైవజనుడు, అందరి చేత అభిమానించదగినటువంటి గొప్ప దైవజనుడు. ప్రియ దైవజనమ, దయచేసి పెద్ద చిన్న లేదు, నీకు వాక్యం తెలుసు, నీకు పరిశుద్ధాత్మ అనుగ్రహించబడ్డాడు, నీకు దేవుని యొక్క సన్నిధి అనుభవించే ఆ యొక్క గొప్ప ఆ అవకాశం దేవుడు ఇచ్చాడు. So speak what the Lord puts on your heart. నీ హృదయం మీద దేవుడు ఏమి పెడతాడో అది మాట్లాడండి, not stories. ఈ పిట్ట కథలు, ఈ యొక్క ఒక్కరి కథ తీసుకొని దాన్ని అందరికీ అప్లై చేసే కథలు, వీటిని మానుకుందాం. Let's praise God, let's worship God, let's thank God. దేవునికి మహిమ కలిగినట్టుగా మన జీవితాల్లో ఈ యొక్క పరిచర్యను కొనసాగిద్దుము గాక. ఆమెన్. పరిశుద్ధుడా, నీకు వందనాలు. దేవా, నా మాటల్లో దోషం ఉంటే నన్ను క్షమించండి, నన్ను సరిచేయండి. దేవా, సంఘాలు చెదిరిపోకూడదు, ఈ వాక్యములో ప్రతి సంఘము నిలవాలని దేవ మా వద్దకు వస్తున్న అనేకమైన దుర్బోధనను బట్టి, వక్రీకరించబడినటువంటి పాటలను బట్టి దేవ సంఘాలు చెడిపోకుండా, విశ్వాస పునాదులు కదలకుండా అయ్యా నీ ఆత్మ ద్వారా నువ్వు మాతో మాట్లాడించిన ప్రతి మాటను బట్టి నీకు వందనాలు. దేవ సహాయం చేయండి. క్రీస్తు రక్తము పెట్టి కొనబడిన ఈ సంఘాలను దేవ అపవాది అనేక విధాలుగా మా తండ్రి పడద్రోయ చూస్తున్నాడు. సేవకులు, విశ్వాసులు జాగ్రత్తగా ఉండుటకు సహాయం దయచేయండి. నీకే స్తోత్రాలు. నువ్వు ఇచ్చిన చక్కని సమయాన్ని బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకొంచున్నాం మా తండ్రి, ఆమేన్.